Welcome to ICON India. ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్ గురించి తెలుసుకుందాం. ఈ ఎక్సర్సైజెస్ వ్యాయామాల మీద ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడిగితే రెడ్ ఫ్లాగ్ 2024 అనేది మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ టాపిక్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు ICON INDIA app ద్వారా ఆన్లైన్ క్లాసెస్ని అలాగే ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్లాసెస్ని ఎగ్జామ్స్ని మీరు ICON INDIA app ద్వారా పొందవచ్చు. దీనికోసం మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని లేనట్లయితే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ కోసం రిజిస్టర్ అవ్వండి. ఇక ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం మాట్లాడబోతున్నటువంటి టాపిక్ రెడ్ ఫ్లాగ్ 2024 అని అంటున్నాం. సో ఈ వ్యాయామాన్ని ఏ దేశం నిర్వహిస్తూ ఉంది? భారతదేశం నుంచి ఎయిర్ క్రాఫ్ట్స్కి సంబంధించి ఏ ఎయిర్ క్రాఫ్ట్స్ ఇందులో పాల్గొంటా ఉన్నాయి, భారత్తో పాటు ఇంకా ఏ దేశాలు పాల్గొంటున్నాయి, ఇలాంటి అంశాలను ఈ టాపిక్ ద్వారా మనం నేర్చుకుందాం కరెంట్ అఫైర్స్కి సంబంధించి. సో మరి రెడ్ ఫ్లాగ్ 2024 అని అంటున్నాం. సో ఈ రెడ్ ఫ్లాగ్ 2024 ఏదైతే ఉందో, రెడ్ ఫ్లాగ్ 2024 ఏదైతే ఉన్నదో ఈ ఎక్సర్సైజ్ అనేది మీరు 4కి సంబంధించి 2024లో 4ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. 4 రిలేటెడ్గా నేను 3 అంశాలు చెప్తాను రెడ్ ఫ్లాగ్ 2024 గురించి. సో ఈ ఎక్సర్సైజ్ అనేది ఏ దేశం నిర్వహిస్తుంది అని మాట్లాడితే మనం డిస్కస్ చేయాల్సినది United States of America. So United States of అమెరికాకి సంబంధించి ఐల్సన్, ఏమని అంటున్నాం, ఐల్సన్ అనేటువంటి ఎయిర్ బేస్ ఉంది. ఈ ఎయిర్ బేస్ ద్వారా ఈ ఎక్సర్సైజ్ అనేది నిర్వహించడం జరిగింది. దానినే మనం రెడ్ ఫ్లాగ్ 2024 అని అంటున్నాం. ఏమని అంటున్నాం? రెడ్ ఫ్లాగ్ 2024 అని అంటున్నాం. సో ఈ రెడ్ ఫ్లాగ్ 2024లో 4ని గుర్తుంచుకోమని చెప్పాను కదా, దీనికి రిలేటెడ్గా ఇంకొక 3 అంశాలు చెప్తాను. రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగినది అని అంటే ఇది జూన్ 4th నుంచి, ఎప్పటి నుంచి అని అంటున్నాం, 4th నుంచి 14th వరకు జరిగింది. ఇందులో 4 ఉంది, ఇందులో 4 ఉంది. ఓకే, సో ఈ రెడ్ ఫ్లాగ్ 2024కి సంబంధించి యుఎస్ఏ ఐల్సన్ ఎయిర్ బేస్ ద్వారా స్టార్ట్ అయినటువంటి ఈ ఎక్సర్సైజ్ అనేది యుఎస్ఏ ఎవ్రీ ఇయర్ దీన్ని ఎన్నిసార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది అని అంటే 4 సార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇది ప్రతి సంవత్సరం ఎన్నిసార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి క్వశ్చన్ ఎక్కడైనా మనం ఫేస్ చేయాల్సి వస్తే 4 సార్లు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇలా ప్రతి సంవత్సరం రెడ్ ఫ్లాగ్ 2024కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ ఈ ఇయర్ 4 సార్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా రెడ్ ఫ్లాగ్ని 4 సార్లు నిర్వహిస్తారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరి చేత ఈ ఎక్సర్సైజ్ నిర్వహించబడుతుంది అని అంటే మనం మాట్లాడుతున్నటువంటి ఈ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ద్వారా నిర్వహించబడుతూ ఉంది. సో మరి ఈ రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్ వ్యాయామంలో ఈసారి ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అని అంటే భారత్తో పాటు మరొక 3 దేశాలు, అంటే మొత్తం 4 దేశాలు పాల్గొనడం జరిగింది. యుఎస్ఏ నిర్వహిస్తున్నటువంటి ఈ ఎక్సర్సైజ్లో ఏ దేశాలు పాల్గొన్నాయి అని అంటే మనం చెప్పాల్సినటువంటి దేశాల పేర్లను ఒకసారి మాట్లాడితే భారత్ పాల్గొన్నది అని అంటున్నాం, దీనిని గుర్తుంచుకోండి. అలాగే రెండవది ఏంటి అని అంటే సింగపూర్ పాల్గొనడం జరిగినది. అలాగే మరొక దేశం ఏమిటి అని అంటే సింగపూర్ తర్వాత నెదర్లాండ్స్ పాల్గొన్నది. ఓకే, దీంతో పాటు మరొక దేశం ఏంటి అని అంటే జర్మనీ కూడా పాల్గొనడం జరిగింది. ఇలా ఈ 4 దేశాలకి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ విమానాలు ఏవైతే ఉన్నాయో ఇవి రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్లో పాల్గొనడం జరిగింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. 4 దేశాలు యుఎస్ఏ నిర్వహిస్తున్నటువంటి దీనిలో 4 దేశాలు పాల్గొన్నాయి, భారత్, సింగపూర్, నెదర్లాండ్స్, జర్మనీ అని అంటున్నాం. ఈ ఎక్సర్సైజ్ జూన్ 4 నుంచి 14 వరకు నిర్వహించారు అని అంటున్నాం. ఈ రెడ్ ఫ్లాగ్ ఎక్సర్సైజ్ అనేది ఎవ్రీ ఇయర్ 4 టైమ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంది అని కూడా చెప్తా ఉన్నాం. సో ఇలా 4తో ఈ రెడ్ ఫ్లాగ్ 2024 అనేది ముడిపడి ఉన్నది. ఇలా దీన్ని గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మన భారతదేశం గురించి రెడ్ ఫ్లాగ్ 2024లో పాల్గొనేటువంటి యుద్ధ విమానం గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలి. క్వశ్చన్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఇటీవల రెడ్ ఫ్లాగ్ 2024లో భారతదేశం నుంచి పాల్గొన్న విమానం ఏమిటి లేదా యుద్ధ విమానం ఏమిటి అని అడుగుతారు. అలా అడిగితే మనం రెడ్ ఫ్లాగ్ 2024 ఇండియా గురించి మాట్లాడాల్సి ఉంటుంది. ఏమని అంటున్నాం? Red flag 2024 India. So ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఇండియా గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ మన భారతదేశానికి సంబంధించి రెడ్ ఫ్లాగ్ 2024 ఎలా ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. సో ఇక్కడ రెడ్ ఫ్లాగ్ 2024 అనేది ఇందులో భారత్ మొదటిసారి పాల్గొనడం జరిగిందండి. Bharat first time red flag 2024లో పాల్గొన్నది అనేటువంటి అంశాన్ని క్లియర్గా గుర్తుంచుకోవాలి. ఓకే, మరి భారత్ ఎప్పుడు రెడ్ ఫ్లాగ్లో పాల్గొనడానికి యుఎస్ఏ వెళ్ళినది అని అంటే మే 29న యుఎస్ఏ వెళ్ళడం జరిగినది. ఇది కూడా గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఏ యుద్ధ విమానం ఇందులో పాల్గొన్నది అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం.
అలా అడిగితే మనం చెప్పాల్సింది రాఫెల్ యుద్ధ విమానం ఇందులో పాల్గొనడం జరిగినది. ఏది అని అంటున్నాం? రాఫెల్ యుద్ధ విమానం అనేది రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్లో పాల్గొనడం జరిగింది. భారత్ మొదటిసారి పాల్గొనేటువంటి ఎక్సర్సైజ్ని గుర్తించండి అని చెప్పేసి ఎక్సర్సైజెస్ నేమ్స్ ఇస్తారు వివిధ దేశాలతోటి భారత్కి జరిగేటువంటి వాటికి సంబంధించి. అలా అడిగినప్పుడు మనం రెడ్ ఫ్లాగ్ 2024 గురించి గుర్తుంచుకోవాలి. రెడ్ ఫ్లాగ్ 2024లో ఏ యుద్ధ విమానం పాల్గొన్నది అని అంటే రాఫెల్ యుద్ధ విమానం పాల్గొనడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ యుద్ధ విమానం రెడ్ ఫ్లాగ్ 2024లో పాల్గొనేందుకు ఎయిర్ టు ఎయిర్, ఎలా అని అంటున్నాం, ఎయిర్ టు ఎయిర్ విధానంలో ఏం చేశారు అని అంటే అట్లాంటిక్ ఫెరీ ద్వారా, దేని ద్వారా? అట్లాంటిక్ ఫెరీ ద్వారా. ఇక్కడ ఫెరీ అని అంటే యుద్ధ నౌక అనుకోండి. సో ఈ ఫెరీ ద్వారా ఎయిర్ టు ఎయిర్ విధానంలో రాఫెల్కి సంబంధించినటువంటి యుద్ధ విమానంలో ఫ్యూయల్ ఫిల్ చేసి ఈ రెడ్ ఫ్లాగ్ 2024లో రాఫెల్ యుద్ధ విమానం పాల్గొనేలాగా చేయడం జరిగినది. సో ఇలా మొదటిసారి రాఫెల్ యుద్ధ విమానంతో రెడ్ ఫ్లాగ్ 2024లో భారత్ పాల్గొన్నది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. Very very important. మరి ఈ యుద్ధం, ఈ ఎక్సర్సైజ్లో, ఈ యుద్ధానికి రిలేటెడ్గా నిర్వహించేటువంటి ఎక్సర్సైజ్లో భారత్ పాల్గొనడం వల్ల భారత్కి చేకూరేటువంటి ప్రయోజనాలు ఏంటి అని అంటే, సో ప్రతికూల పరిస్థితులలో అంటే ఈ ఎక్సర్సైజ్కి సంబంధించిన ప్రయోజనాలను మనం స్టేట్మెంట్ రూపంలో అడగొచ్చు. ప్రయోజనాలు మనల్ని ఏ విధంగా అడుగుతారు? స్టేట్మెంట్ రూపంలో గుర్తించండి అని అడగొచ్చు. అలా అడిగితే మనం ఒక 2-3 పాయింట్స్ ఈ రెడ్ ఫ్లాగ్ 2024 ఎక్సర్సైజ్ గురించి గుర్తించాల్సి ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్ ఉపయోగం ఏంటి అని అంటే ప్రతికూల వాతావరణంలో ఈ యుద్ధ విమానాలను ఎలా రన్ చేయాలి, వాతావరణంలో వీటిని ఎలా నడపాలి అనేటువంటి అంశాలను గురించి ఇందులో శిక్షణను లేదా సమాచార మార్పిడిని అందించడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతికూల పరిస్థితులు అని అంటే ముఖ్యంగా చల్లని ప్రదేశాలు ఏవైతే లేదా మైనస్ డిగ్రీలలో ఉండేటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో ఇక్కడ యుద్ధ విమానాలకి సంబంధించి నిర్వహణ, శిక్షణ, సమాచార మార్పిడి లాంటి అంశాలను ఇక్కడ ప్రత్యేకంగా డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఇలా రెడ్ ఫ్లాగ్ 2024 ద్వారా ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ప్రత్యేకంగా గుర్తించాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక ఇంటర్ ఆపరేటబిలిటీకి సంబంధించినటువంటి అంశాలను కూడా ఇక్కడ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి సిబ్బందికి ప్రత్యేకంగా శిక్షణ అందించడం జరుగుతూ ఉంది. సో ఇలా ఈ ఎయిర్ టు ఎయిర్ ఏదైతే ఫ్యూయల్ ఫిల్ చేశారు, ఇంధనాన్ని నింపారు అన్నామో ఇలాంటి అంశాలకి సంబంధించినటువంటి శిక్షణను కూడా ఈ ప్రయోజనాలుగా రెడ్ ఫ్లాగ్ 2024 ద్వారా పొందడం జరుగుతోంది. ఇలా ఈ రాఫెల్ యుద్ధ విమానం అనేది భారతదేశానికి సంబంధించి ఎప్పటి నుంచి రాఫెల్ యుద్ధ విమానం సేవలు అందించడం జరుగుతోంది అని అంటే 2020 నుంచి సేవలు అందించడం జరుగుతోంది. దీనిని మన దేశానికి ఏ దేశం అందించింది, ఏ దేశం నుంచి రాఫెల్ యుద్ధ విమానాలను మనం పొందడం జరిగింది అని అంటే ఫ్రాన్స్ నుంచి పొందడం జరిగింది అనేటువంటి అంశాలని గుర్తుంచుకోవాలి. ఇవి గంటకి 2250 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలుగుతాయి. 2250 కిలోమీటర్ల వేగంతో ఇవి ప్రయాణం చేయగలుగుతాయి. సో ఇలాంటి సామర్థ్యం కలిగినటువంటి రాఫెల్ యుద్ధ విమానాలు ఇటీవల ఏ ఎక్సర్సైజ్లో పాల్గొనడం జరిగింది అని అంటే రెడ్ ఫ్లాగ్ 2024 అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి బిట్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ క్లాస్ నచ్చినట్లయితే మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.